హలో ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ప్రీమియర్ ప్రోని ఎలా Download చేయాలి, ఎలా ఇన్స్టాల్ చేయాలి తెలుసుకుందాం. ముందుగా అయితే ఎలా Download చేయాలో తెలుసుకుందాం. దానికైతే ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే నేను కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను, దాన్ని యాజ్ ఈజీగా Download చేసేసుకోండి. ఇప్పుడైతే మనం ఎలా ఇన్స్టాల్ చేయాలో తెలుసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం ఎలా ఇన్స్టాల్ చేయాలో తెలుసుకుందాం, అది ఆఫ్లైన్లో, డెస్క్టాప్లో కానీ ల్యాప్టాప్లో కానీ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాం. ముందుకైతే మనం ప్రీమియర్ ప్రోని జిప్ ఫోల్డర్ ఉంది, సెవెన్ జిప్. నేనైతే సెవెన్ జిప్ను వాడతాను దీనికోసం. సెవెన్ జిప్ మీరు మీ సిస్టంలో లేకపోతే Download చేసుకోండి. సెవెన్ జిప్ అనేది ఫ్రీ వర్షనే, ఊరకనే Download అయిపోద్ది. ఇప్పుడైతే Adobe Premiere Pro twenty twenty అనేది మీకు ఇన్స్టాల్ చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరైతే ఇప్పుడు సెవెన్ జిప్ ఆప్షన్ తీసుకోండి. సెవెన్ జిప్ ఉంటుంది, ఎక్స్ట్రాక్ట్ ఫైల్ అని ఉంటుంది. ఎక్స్ట్రాక్ట్ ఫైల్ క్లిక్ చేయండి. ఇక్కడ పాస్వర్డ్ అడుగుద్ది. పాస్వర్డ్ వచ్చి వన్ టూ త్రీ అని చేయండి, వన్ టూ త్రీ చేయండి. ఓకే, ఇదైతే ఎక్స్ట్రాక్ట్ అవుద్ది. ఇప్పుడు సెవెన్ జిప్ లేకపోతే Download చేసుకోండి. నేనైతే అదే వాడుతున్నాను, అదైతే చాలా వాటికి చూపిస్తూ ఉంటుంది, ఫ్రీగా బాగా ఉంటుంది అది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఎక్సిట్ అయింది. ఇప్పుడు ఇది ఎక్సిట్ అయింది. ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే ఇప్పుడు యాంటీవైరస్ని ప్లస్ నెట్ని ఆపాలన్నమాట. మనం ఆఫ్లైన్లోనే ఇన్స్టాల్ చేయాలి. నెట్ ఉంటే ఆఫ్లో పెట్టుకోండి, యాంటీవైరస్ ఉంటే ఆఫ్లో పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, నేను యాంటీవైరస్ని ఆఫ్లైన్లో పెడుతున్నాను. Home, virus. Okay friends, ఇక్కడ మేనేజ్ సెట్టింగ్ ఉంది, మేనేజ్ సెట్టింగ్ క్లిక్ చేయండి. ఇక్కడ అవన్నీ క్లిక్ చేసి ఓకే చేసి ఆపేసేయండి మొత్తం. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఆపేసినాక ఇక్కడ డిస్మిస్ అని ఉంటుంది, డిస్మిస్ కూడా క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం యాంటీవైరస్ ఆపేసాం. దీన్ని మినిమైజ్లో పెట్టుకుందాం, ఎందుకంటే మళ్ళీ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చి నెట్ ఎలా ఆపాలి, ఇక్కడ నెట్ సింబల్ కనపడుతుంది కదా, దాన్ని ఆప్షన్ తీసుకోండి. అక్కడ కూడా ఓపెన్ నెట్వర్క్ ఇంటర్నెట్ సెట్టింగ్స్, దీన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చేంజ్ అడాప్టర్స్ ఆప్షన్ ఉంది, దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ వచ్చి ఇక్కడ ఆప్షన్ తీసుకోండి, డిజంబుల్ కొట్టండి. ఓకే, ఇప్పుడు మన నెట్ అనేది డిజంబుల్ అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, దీన్ని క్లోజ్ చేసాం, ఒకటి మినిమైజ్ చేసాం. ఇప్పుడైతే మనం ట్వంటీ ట్వంటీ ఎందుకు ఇన్స్టాల్ చేసుకోమన్నానంటే ట్వంటీ ట్వంటీ వర్షన్ అయితే బాగుందండి. నేను చాలా రోజులు యూజ్ చేస్తున్నాను. ఈ మధ్య చాలా వర్షన్లు వచ్చినాయి, కాకపోతే అవి వర్షన్లో కొద్దిగా డిఫరెంట్గా కొద్దిగా అనిపించట్లేదు, ఎందుకంటే మన ల్యాప్టాప్ లేకుండా సిస్టమ్ హెవీ లోడ్ పడుతుంటుంది. ఇదైతే కరెక్ట్గా సెట్ అవుద్ది, మీకు ఫ్రీగా ఓపెన్ అవ్వడం కానీ ఎడిటింగ్ కానీ ఆప్షన్ కానీ బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ప్రీమియర్ ప్రోని ఎక్సిట్ చేసుకున్నాం, యాంటీవైరస్ని ఇంటర్నెట్ని ఆఫ్ చేసాము. ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేసుకుందాం. ఓపెన్ చేసుకొని మళ్ళీ ఇంకో ఫోల్డర్ ఉంది, ఓపెన్ చేసి ఇక్కడ వచ్చి సెటప్ పని చూసారా, ఏం లేదు ఫ్రెండ్స్, దీని క్రాకులు ఏం ఉండవు ఫ్రెండ్స్. ఫుల్ వర్షన్ మీరు డైరెక్ట్గా ఇన్స్టాల్ చేయడం, ఎటువంటిది ఉండదు. చూడండి, డైరెక్ట్గా ఇన్స్టాల్ అంతే. చూడండి ఫ్రెండ్స్, డైరెక్ట్గా ఇన్స్టాల్ చేస్తున్నాను నేను, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూ, ఏం మీరు మార్చాల్సిన అవసరం లేదు, కంటిన్యూ చేయండి.
ఈ విధంగా ఇన్స్టాల్ అయిపోద్ది. ఇటు ఎటువంటి క్రాకులు ఎటువంటి కీలు ఏం అవసరం లేదు, ఫుల్ వర్షన్. మీరైతే ఈజీగా ఇన్స్టాల్ చేసుకుని ఈజీగా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఓకే ఫ్రెండ్స్, మన సిస్టంలో గ్రాఫిక్ కార్డ్ కానీ లేకపోతే ఒక ఆప్షన్ చూపించింది. ఆ ఆప్షన్ ఏం లేదు, మీరు కంటిన్యూ కొట్టుకొని వితౌట్ గ్రాఫిక్ కార్డు కంటిన్యూ కొట్టుకొని మీరు కంటిన్యూ కొట్టుకొని ఎడిటింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే అది గ్రాఫిక్ కార్డు వేసుకోమని చెప్పి అడుగుతుంది. అంటే ప్రీమియర్ వర్షను ఈ మధ్య వచ్చే ప్రతి వర్షను గ్రాఫిక్ కార్డు వేసుకోమంటుంది. మీరైతే గ్రాఫిక్ కార్డు అయితే వేసుకోండి. లేకపోయినా గ్రాఫిక్ కార్డు లేకపోయినా వితౌట్ గ్రాఫిక్ కార్డు కంటిన్యూ కొట్టేసి మీరు వాడుకోవచ్చు. అది రిమూవ్ కూడా చేయొచ్చు, అవసరం లేదనుకుంటే వదిలేసి డైరెక్ట్గా వాడుకోండి. దాన్ని రిమూవ్ చేయడం ఏం లేదు, దాన్ని ఏదో ఫిక్స్ అంటారు, ఫిక్స్ చేయాలా యూట్యూబ్లో ఉంటుంది. ఆడ మనకి ఎర్ర అనేది కనపడుతుంది చూసారు, రెడ్ మార్కులో కనపడుతుంది. దాన్ని మీరు అదే విధంగా యూట్యూబ్లో సెర్చ్ చేసినట్టు ఫిక్స్ అంతే ఏం లేదు, దానివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. గ్రాఫిక్ కార్డు ఉంటే అది ఆప్షన్ చూపించదు, ఎందుకంటే నా దాంట్లో గ్రాఫిక్ కార్డు ఉంది అందుకని చూపించట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఇన్స్టాల్ చేసినప్పుడు మనకి ఒక ఐకాన్ అనేది వస్తుంది. ఒక ఐకాన్ అనేది వచ్చేసింది చూసారా, ఇది ఇన్స్టాల్ కంప్లీటెడ్ సక్సెస్ఫుల్. మీరైతే ఎటువంటి క్రాక్లు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం, డైరెక్ట్గా ఇన్స్టాల్ చేసుకోండి. మీకు లింక్ డిస్క్రి నేను కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను. ఒకవేళ కామెంట్ సెక్షన్లో లింక్ పని చేయకపోతే కామెంట్ చేయండి. గ్రూప్ లింక్ అయితే ఉంది, మీ గ్రూప్ లింక్లో కూడా నేను ఈ లింక్ అనేది ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మన ప్రీమియర్ ప్రోని ఇన్స్టాల్ అయితే చేసాము. వర్షన్ బాగుంటుంది, మీకు ఎనీ ఎడిటింగ్ బాగుంటుంది, ఎక్కడ ఎర్రర్ అనేది ఉండదు, ఎర్ర అనేది ఎక్కడ రాదు. మీరు మంచి వర్షన్ దీన్ని అయితే మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన వీడియోలో మన ఛానల్లో కంటెంట్ అనేది మంచిగా ఉంటుంది, మీరైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.